హే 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 హాయ్ హలో మచ్చా, ఓ ముచ్చట చెబుదామని ఇటు వచ్చిన. ఎట్లున్నారు అందరూ? ముందుగా మిత్రులందరికీ స్వాగతం. సో ముచ్చటేంద్ర అంటే గురువు మీకు తెలుసో తెలియదో కర్మఫలం అనేది ఒకటి ఉంటది. అసలు నేను కూడా ఇంతకుముందు ఇలాంటివన్నీ నమ్మకపోతుంటే, కాకపోతే మనం అనుభవించాం కాబట్టి ఖచ్చితంగా నమ్మాలి, నమ్మాల్సి వచ్చింది కూడా. ముచ్చటేంద్ర అంటే ఒకప్పుడు అంటే ముందు జరిగిపోయిన లైఫ్లో రకరకాల తప్పులు చేసినాం, అందరిని చీట్ చేసాం, చాట్ చేసాం, రకరకాలుగా కొన్ని తప్పులు మన ప్రమేయం లేకుండా జరిగిపోతే, కొన్ని తప్పులు ఏదో వాంటెడ్ ఏదో చేయాల్సి వచ్చింది. మొత్తం మీద అయితే మంచి లైఫ్లో ఉండలేరా, వేరే సైడ్ ఉన్నాం లైఫ్లో. అందులో ఒక ఎడిక్షన్ పర్సన్ని, అదో వేరే లోకములు ఉంటేమి, అంటే మనం ఏం చేస్తున్నామో కూడా తెలియని పరిస్థితిలో ఉంటుంటేమి. సో అలా చాలా తప్పులు రా, తప్పు మీద తప్పులు, తప్పు మీద ఒక్క తప్పును సర్దిద్దుకోవడానికి చాలా తప్పులు చేయాల్సి వచ్చింది లైఫ్లో. ఇంకా చేస్తానే ఉన్నాం. నేనేమనుకున్నా అంటే మనం ఈ రోజు అమ్మ మనల్ని ఎవడు రేపు పీకే, మనల్ని ఎవడో చేసేదని ఏవో అనుకున్నాం రకరకాలుగా. కానీ నన్ను పర్సనల్గా ఎవ్వడు కొట్టింది చేయలేదు, ఎవడు ఏం చేయలేరా. కానీ నాకు పెద్ద శిక్ష దేవుడే వేసిండ్రా. నా లైఫ్లో చాలా ఇష్టమైన అన్ని దూరం చేసిండు దేవుడు. నాకు అదే చాలా బాధ అనిపిస్తుంది. సారీ, ఒకరోజు నేను కూర్చొని, నా సింగిల్ కూర్చొని ఆలోచించినప్పుడు అర్థమవుతుంది నాకు, నిజంగా దేవుడ కర్మఫలం అంటే ఇది. నాకు తెలియదు, ఆ రోజు తెలియదు. ఒకవేళ అలాంటి తప్పులు లేకపోతే ముందు లైఫ్లో ఒకవేళ బాగుంటే ఈ రోజు ఖచ్చితంగా బాగుందినేమో అనిపిస్తుందిరా. ఏంటంటే ఇప్పుడు నేను చేసి మీకు చెప్తున్నా, మీరు ఇంకా నా వరకు వచ్చిండ్రు తమ్ముడు. నేను చెప్పేది అదే నా బాధ కూడా. సో మనం ఏదైతే చేస్తామో మనకు తిరిగి అదే వస్తుందిరా. ఇంకా అరే నువ్వు నేను ఇంకా వేరే వాళ్ళు అనుకున్న దానికంటే నేను చాలా రెట్లు శిక్ష అనుభవించా తమ్ముడు నేను చేసిన తప్పులకి. నేను యాక్సెప్ట్ చేస్తా నా మిస్టేక్స్ అన్ని, నేను యాక్సెప్ట్ చేసా, అంత అయిపోయింది లైఫ్. ఇప్పుడు కాదులే, మళ్ళీ రియలైజ్ అయిపోయి కొత్త లైఫ్ స్టార్ట్ చేసాం, ఇప్పుడు బాగుందిరా. నేనేమంటున్నా అంటే లైఫ్లో మంచిగా ఉండండి రా, ఎందుకు ఖరాబ్ అయిపోతారు? సో ఎవరికి కూడా లైఫ్లో ఖరాబ్ అవ్వాలని ఉండదు, కొన్ని పరిస్థితులు ఉంటాయి. కానీ ఆ పరిస్థితులను కూడా మంచి సైడ్ చూడాలి మనం. ఇది ఇంత లైట్ తీసుకోవద్దు అన్నట్టు. సో నేను చెప్పింది ఏంటంటే ఎవ్వడు కూడా కర్మ ఫలం నుంచి తప్పించుకోలేడు తమ్మి, గుర్తుపెట్టుకోండి అంతే. నువ్వు ఏదైనా తప్పు చేస్తే 100% దానికి నువ్వు శిక్ష అనుభవించాల్సిందే. దీని నుంచి నిన్ను ఎవడు కాపాడలేడు. ఆ తర్వాత రియలైజ్ అయిపోయి మంచి లైఫ్లో ఉండు, నాలాగా హ్యాపీగా ఉంటుంది. ఎందుకు ఉండదు హ్యాపీగా? <coughs> ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నా, నాకు డబ్బులు, నాకు జీరో టెన్షన్స్, చాలా హ్యాపీగా ఉంటా. ఏం లేదురా, మైండ్ అంతా ఎంటీ అయిపోయింది. సో ఇప్పుడంతా మంచి మంచి మెమరీస్ నింపుకోవాలి లైఫ్లో. ఎందుకంటే అయిపోయింది అయిపోయింది అయిపోయింది, కానీ ఇంకా బతకాలి కదా తమ్ముడు లైఫ్లో. మరి బతకాలంటే మంచి మెమరీస్ ఉండాలి, మనకంటూ కొన్ని పేజీలు ఉండాలి కదా మరి, లేకపోతే ఎట్లా అయ్యా? ఉంటాయి, అదే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మంచి ఉన్నాం కాబట్టి ఆబ్వియస్లీ రేపు కూడా బాగానే ఉంటుంది. సో ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్. ఓకే బాయ్ గురు, ఈ వీడియో తింటే I see my next one. Let's go, bye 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 bye.